నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగుండాలని, మీరందరూ అన్ని విషయాలు అభివృద్ధి పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి, మనకు సమస్యలు ఎక్కువైనప్పుడు, బాధలు ఎక్కువైనప్పుడు, మనం ఏ మనకు ఆధారమే లేనప్పుడు ఎవరిని ఆశ్రయించాలి? ప్రభు వాక్యాన్ని. ఈ వాక్యమును పట్టుకున్నప్పుడు నీ చుట్టూ ఉన్న సమస్యలనే ఆ వలయం తొలగిపోతుంది. చుట్టూ అలుముకున్న ఆ భయంకర చీకటి తొలగిపోతుంది. నీకేం కలుగుతుందంటే సమాధానం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. మహదానందంతో మరలా ప్రభు ఈ వాక్యం ద్వారా నేను నింపబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా సంఘం అంతా కలిసి మీకోసం ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. మీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట అపోస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం. అయినను నేను దేవుని వలనైన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. దేవునికి స్తుతి కలుగును గాక. నేటి వరకు నిలిచి ఉండాలంటే ఎవరి సహాయం కావాలి మనకు? ప్రభు సహాయం చేయాలి. ప్రభు ప్రతి కీడు నుండి తప్పించాలి. ప్రతి ఒక్క అపాయం నుంచి నిన్ను తప్పించినప్పుడు ఆయన సహాయం ఉంటేనే నీకు విజయం, ఆయన సహాయం ఉంటేనే నీకు ఆశీర్వాదం, ఆయన సహాయం ఉంటేనే నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలంలో నీకు విజయం కలుగుతుంది. ఆయన సహాయం కావాలంటే మనం ఎక్కడికి రావాలి? ప్రభు సన్నిధికి రావాలి. కుటుంబం అంతా ప్రభు సన్నిధికి వచ్చి ఆరాధించినప్పుడు నువ్వు వెళ్ళే మార్గం సరళం చేయబడుతుంది. ఎక్కడ నీకు అపజయం కలిగిందో అక్కడ నీకు ఘన విజయాన్ని ఇచ్చే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఆయన సహాయం ఉంటే నువ్వు అన్నిటినీ జయించుతావు. ఆయన సహాయం ఉంటే ప్రతి కీడు నీకు మేలుగా మారిపోతుంది. ఆయన సహాయం ఉంటే ప్రతి శాపం నీకు దీవెనగా మార్చబడుతుంది. చూడండి, ఆ యొక్క గొల్యాతు దగ్గర ఇక చిన్న బాలుడు దావీదు నిలబడ్డాడు. సౌలు అంటున్నాడు, నువ్వు చిన్నవాడివి, బలము సరిపోదేమో అన్నప్పుడు నాకు దేవుడు సహాయకుడిగా ఉన్నాడు, నాకు ప్రభు సహాయం చేస్తాడు. ఎలుకబంటి సింహం వచ్చినప్పుడు దాన్ని ఊరికే అలా చంపేశాను ప్రభు సహాయం వలన. ఈ గొల్యాతు ఏం చేస్తాడు? విర్రవీగుతున్నాడు, గర్వంగా మాట్లాడుతున్నాడు, నా ప్రభువుని దూషిస్తున్నాడని అక్కడ కొన్ని మాటలు సౌలుకి చెప్తాడండి. చూడండి ఎంత ధైర్యంగా నిలబడ్డాడో. ఎందుకంటే దావీదుకి అంత ధైర్యం, ప్రభు నాకు సహాయకుడిగా ఉన్నాడు. ప్రభు సహాయకుడిగా ఉంటే శోధన ఏం చేయదు, నీ మీదకి వచ్చే శాపం ఏం చేయదు, నీ మీదకి వచ్చే అప్పులు ఏం చేయవు, నీ మీదకి వచ్చే ప్రతి శోధన అలా తొలగిపోవాల్సిందే. ఒకే రాయితో కొట్టేశాడండి ప్రభు సహాయంతో. ఈరోజు ప్రభు సహాయం నీకు కూడా ఉంది. ప్రభు సన్నిధికి వచ్చావు, ఆరాధిస్తున్నావు, మరి ఎక్కడికి వెళ్లకుండా ఆయన సన్నిధికే నీ కుటుంబం అంతా నడిపించబడింది కాబట్టి ప్రభు సహాయం తప్పకుండా నీకు అనుగ్రహించబడి ఉంది.
గొల్యాతు లాంటి సమస్యలు, గొల్యాతు లాంటి పోరాటాలు, గొల్యాతు లాంటి మరి విరుచుకుపడే వస్తాయి. కానీ ప్రభు సహాయం నువ్వు పొంది ఉన్నావు కాబట్టి తప్పకుండా నువ్వు ధైర్యంగా నిలబడతావు. వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి ప్రభు నీకు ఇస్తాడు. ఎప్పుడు? ఎక్కడికి వచ్చినప్పుడు? ప్రభు సన్నిధిలోకి వచ్చి ఆయన కనిపించి ఆయన నామాన్ని ఘనపరిచినప్పుడు, ఆయన వాక్యానుసారంగా నీ మనసు మార్చుకున్నప్పుడు తప్పకుండా దేవుని సహాయం నీకు అనుగ్రహించబడుతుంది. నీకు విజయం తప్పకుండా ఇస్తాడు, నీకు ధైర్యం ఇస్తాడు. నీ గొప్ప మేలులు ఆయన నీ విషయంలో చేయబోతున్నాడు. ఆయన సన్నిధిలో ఆయన కనిపించి ఆయన నామమును ఎల్లప్పుడూ స్తుతించేవారుగా మీరుండండి. అద్భుత కార్యములు తప్పకుండా ప్రభుని ఎల్ల చేయబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము, ఈ మాట పట్టుకొని విశ్వాసంతో ప్రభు నాకు కూడా సహాయం చేయమని అడుగు, నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రభు ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమ గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, భయంకరంగా సమస్యలు చుట్టుకున్నప్పుడు ఎవరి సహాయం కోసం ఎదురు చూస్తున్నారో ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరిని మాట్లాడావు, ధైర్యపరుస్తున్నావు. ప్రభు పౌలు అంటున్నాడు, నేను నీ సహాయం వల్ల నిలిచి ఉన్నాను. గొలియాతు దగ్గరికి వెళ్ళినప్పుడు దావీదు కూడా అంటున్నాడు, ప్రభు సహాయం నాకు ఉంది. ప్రభు సహాయం, ప్రభు నీ సహాయం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి, ధైర్యం కలిగించు. ఈ మాటల ద్వారా ప్రభు ప్రతి ఒక్కరిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాలం ప్రభా ఎంతమంది అయితే నీకు కనబడుతున్నారు, నీ సన్నిధికి వస్తున్నారు, ప్రతి బిడ్డను దీవించండి. రక్షణ లేని వారికి అందరికీ రక్షణ అనుగ్రహించండి. రోగంలో ఉన్న వారికి స్వస్థ కలిగించండి. మరి అపజయముగా ఎదుర్కొంటున్న ప్రతి వారికి విజయం కలిగించండి. మరి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసులు కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని, నెమ్మది కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. కరువులో ఉన్న వారందరినీ సమృద్ధితో నింపు, చీకట్లో ఉన్న వారందరికీ వెలుగును అనుగ్రహించు. ప్రతి కుటుంబాన్ని నీ కృపలో బహుగా వర్ధిల్లజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.